ఈరోజు పా నిన్న పాలు రాలేదు, పాలు రాలేదు కాబట్టి ఈరోజు ప్యాకెట్ పాలు అయితే తీసుకొచ్చుకోవాల్సి వచ్చింది. నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయినా వస్తాడు పాలైనా, కానీ నిన్న ఎందుకో రాలేదు. అందుకే ఈరోజు ప్యాకెట్ పాలు అయితే కాబెడుతున్నాను. ఎందుకంటే మార్నింగ్ కాఫీ లేకపోతే డే స్టార్ట్ అవ్వదు కదా. సో పాలైతే కాస్తున్నాను, ప్యాకెట్ పాలు కదా, కొంచెం టేస్ట్ అయితే చేంజ్ ఉంటుంది. అది అలవాటు పడిపోయాము. ఇది అలవాటు ఉన్నంత వరకు అది మనకి అంత అనిపించలేదు. సో రెగ్యులర్గా ఆ పాలు తీసుకుంటున్నాను కదా, ఇంకా ఈ పాలు కొంచెం టేస్ట్ మారుతాయి.
ఈరోజు అయితే నేను ఇంకో ఫంక్షన్కి వెళ్తున్నా. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఫంక్షన్ లేండి. gruhapravesam ఉందన్నమాట. ఆల్రెడీ ఇది gruhapravesam మంచి గడియల్లోనే అయిపోయింది. సో ఆ టైంకి అంతా మేము వెళ్ళలేదు, కొంచెం కాఫీ అట్లా తాగేసి నిదానంగా బయలుదేరి వెళ్తున్నాము. ఎలా నేను ఇది టైం మేనేజ్ చేస్తున్నానంటే ఒక్కరోజు కదండి, సో అలా వెళ్ళేసి అలా వచ్చేస్తున్నాను, దగ్గరుంది కాబట్టి. సో ఇక్కడ మార్నింగే గృహప్రవేశానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఉన్నారు కదా వాళ్ళు వచ్చేసి మొన్న మా అమ్మమ్మ వాళ్ళ, మా రెండో అమ్మమ్మ, మొన్న మనం పుట్టింటికి వెళ్ళాం కదా, ఆవిడ వచ్చేసి మూడో అమ్మమ్మ. అండ్ ఇక్కడ రెండో అమ్మమ్మ వాళ్ళ కొడుకుది gruhapravesam. ఇంత లాంగ్గా చెప్తున్నాను కదా, నాకు కూడా సరిగ్గా చెప్పడానికి రావట్లేదు. సో మా అమ్మమ్మ వాళ్ళు ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. సో వాళ్ళల్లో థర్డ్ సెకండ్ అమ్మమ్మ వాళ్ళది ఇప్పుడు ఫంక్షను. మొన్న వెళ్ళింది థర్డ్ అమ్మమ్మ వాళ్ళ అబ్బాయిది పుట్టింటికలు. అండ్ ఇతను కూడా మరిది అవుతారండి. సో ఇక్కడ మాకు అమ్మమ్మ ఇంటి దగ్గరనే, చాలా దగ్గర. సో కాబట్టి అక్కడ కూర్చున్నారు కదా చైర్లో, సో తను వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్. ఆల్రెడీ మా అమ్మమ్మని చూసింటారు కాబట్టి ఇంకా తను మా అమ్మమ్మ. అండ్ తనకి పెరాలసిస్ వచ్చి కొంచెం నడచలేరండి, అలాగ కూర్చోండిపోయారు. సో ఇక్కడ మార్నింగే గృహప్రవేశం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆవుని ఇంట్లో తిప్పేసి పూజారి గారు పూజ చేసేస్తే ఇంకా మన నాన్ వెజ్ రెసిపీస్ అనేది స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే స్వీట్ స్వీట్తో ఎంట్రీ అయిపోతారు ఇంట్లోకి. పెద్ద ఆవు అయితే రావట్లేదు, అందుకే చిన్న ఆవుతో మేనేజ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఆవు ఆవును పట్టుకొని ఉన్నారు కదా, ఆయన వచ్చేసి మా బాబాయి, మా అమ్మమ్మ వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ హస్బెండ్. సో తను మా నాకు బాబాయ్ అవుతారనమాట. అండ్ ఇక్కడ ఆవును తీసుకొని రెడీగా ఉన్నారు. ఇక్కడ ప్లేట్ పట్టుకొని ఎల్లో శారీ కట్టుకున్నారు కదా, సో తను వచ్చేసి పిన్ని, అంటే అమ్మమ్మ వాళ్ళ పెద్ద కూతురు. ఇందాక ఆవును పట్టుకున్నారు కదా, సో తన హస్బెండ్ అనమాట. అండ్ ఇక్కడ తను వచ్చేసి ఇప్పుడు గృహప్రవేశం జరుగుతుంది కదా, ఆయన చిన్న తమ్ముడు. సో టోటల్గా మా అమ్మమ్మకి ఫోర్ మెంబర్స్, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు అనమాట. సో ఈవిడ ఫస్ట్ అండ్ సెకండ్ ఇంకొకరు కనిపించలేదు కదా, నెక్స్ట్ వస్తారు. అండ్ ఇక్కడ ఇతను వచ్చేసి థర్డ్, ఇంకొక అమ్మాయి ఉందన్నమాట. సో అందరు సెటిల్డే. అది నాకు ఒక విషయం అర్థం కాదండి, నాకు ఈ డైనమాలో ఉన్నా అనమాట. సో ప్రతి ఒక్కరూ పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరూ ఇయర్లీ వన్స్ ఒక హౌస్ కట్టేస్తారు, గృహప్రవేశానికి పిలిచేస్తారు ప్రతి సమ్మర్కి. అది నాకు అర్థమే కాదండి. స అదే మనం సిటీలో అయితే ఒక హౌస్ని మెయింటైన్ చేయాలన్నా, ఒక హౌస్ కట్టాలన్నా సరే చాలా టైం పడుతుంది కదా. అట్లీస్ట్ ఒక హౌస్ని కట్టి మనం దాన్ని అంటే ఈఎంఐయో ఏదో లోనో ఏదో తీసుకుంటాము, దాన్ని మొత్తం సెటిల్ చేయడానికి కొన్ని ఇయర్స్ పడుతుంది. కానీ వీళ్ళు ఎందుకో తెలీదు, వన్ ఇయర్లోనే మొత్తం హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోతుంది, గృహప్రవేశం అయిపోతుంది, నెక్స్ట్ ఇంటికి కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట కన్స్ట్రక్షను. సో ఇది అయితే నాకు అస్సలు అర్థం కాదు. మీకేమన్నా అర్థమవుతే నాకు కొంచెం టిప్స్ చెప్పండి, నేను కూడా అట్లా ఫాలో అయిపోతాను. సో సిటీలో ఖర్చులు ఎక్కువ, I know that సిటీలో ఖర్చులు ఎక్కువ, పల్లెటూరులో ఖర్చులు తక్కువ. కానీ ఏం చేస్తాను చెప్పండి, కొన్ని కొన్ని అలా జరిగిపోతూ ఉంటే మనం వెళ్ళి పల్లెటూరులో సెటిల్ అవ్వలేం. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం గృహప్రవేశాలు ఇవన్నీ కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో ఈ మధ్య కాలంలో నా ఛానల్లో మ్యారేజెస్, గృహప్రవేశాలు, బర్త్డేస్ ఇవే ఫంక్షన్స్ వ్లాగ్సే ఎక్కువ ఉన్నాయి. సో ఇది లాస్ట్ ఫంక్షన్ అండి. ఆ తర్వాత మన డైలీ రొటీన్ వర్క్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇది లాస్ట్ వీడియో. హౌస్ అయితే చాలా బాగుంది. లోపల ఫస్ట్ ఒక హాల్ అండ్ టూ బెడ్రూమ్స్, ఒక కిచెన్. సో కిచెన్ కొంచెం కంజెస్టెడ్గా ఉన్నా కూడా టూ బెడ్రూమ్స్ హాల్ మటుకు చాలా విశాలంగా ఉంది. సో మనం ఎక్కువ శాతం కిచెన్లో ఎక్కువ ఏం పని ఉండదు. ఇక్కడ ఎట్లా అంటే మనమైతే ఒకటే కిచెన్ ఉంటుంది, కానీ ఇక్కడ అవుట్ సైడ్ కూడా అంటే మనం కట్టెలు పెట్టి పొయ్యి పెట్టుకుంటాం కదా, సో కట్టెలు పొయ్యి పెట్టుకోవడానికి కూడా మనకి బయట ప్లేస్ ఉంది. అక్కడ కూడా కొంచెం సెట్ చేసి ఉన్నారు. సో అంటే అంటే వర్షాకాలం అట్లా వస్తుంది కదా, అప్పుడు మన ఇంట్లో చేసుకుంటారు. సో ఇంట్లో పల్లెటూరులో ప్రతి ఒక్క ఇల్లు ఇలాగే ఉందండి. కాకపోతే ఇప్పుడు పాతకాలంలో లాగా కాకుండా కింద టైల్స్ అనేది ఇప్పుడు కొంచెం కొత్త ట్రెండింగ్ కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు పల్లెటూరులో కూడా టైల్స్ వేస్తున్నారు. అండ్ ఇక్కడ గోపంచకం అయితే పట్టడానికి ట్రై చేస్తున్నారు, పాపం దాన్ని విసిగిస్తున్నారు. కానీ చాలా మంచిది గోపంచకం ఇంట్లో చల్లడము. సో ఆటోమేటిక్గా వచ్చేస్తే బాగుంటుంది, పాపం దాన్ని సతాయిస్తున్నారు. సో అన్ని అన్ని ఇంట్లో మనకు నవధాన్యాలు అవన్నీ వేసేసి పూజారి గారు గోపంచకం చల్లండి అని చెప్తే సో అంతా చల్లేస్తున్నారు. సో ఇక్కడ ఈవిడ కనిపిస్తుంది కదా గ్రీన్ శారీ, తను వచ్చేసి మా మరిది వాళ్ళ వైఫ్ అనమాట. సో వీళ్ళిద్దరు గృహప్రవేశం ఈ రోజుకి అయిపోయిందండి. మాకు పాపం చాలాసార్లు పిలిచున్నారు, ఎందుకు ఇన్ని ఫంక్షన్స్కి ఇంత సమ్మర్లో కూడా ఓ అంటే మనకి వెళ్ళాలి అని అనుకుంటే మటుకు మనకి అయిన వాళ్ళు పిలిచారు కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. సో వాళ్ళు మనకు పిలిచినప్పుడు మనం వెళ్ళాల్సిందండి. అందుకు కొంచెం టైం కేటాయించి ఇట్లు ఇంటిని, ఆఫీస్ని అన్నిటిని మేనేజ్ చేసుకుంటూ రిలేటివ్స్ని కూడా నేను కొంచెం దూరం వెళ్ళకుండా మెయింటైన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదండి ఫుల్ హౌస్. అండ్ ఇక్కడ నేను వీడియోలో కనిపించకపోవడానికి కారణం ఏంటంటే, ఆ వీడియో నేను తీస్తున్నా బట్ వాళ్ళకు ఏమవుతుందంటే అర్థం అవ్వట్లేదు నేను ఛానల్లో పెడతానని చెప్పేసి. కానీ నా రిలేటివ్స్ అట్లా ఎవరు అబ్జెక్షన్ చేయరు. సో పెట్టినా కూడా ఎందుకు పెట్టావని క్వశ్చన్ అయితే చేయరు, పెట్టమనే చెప్తారు. ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు నాకు చాలా సపోర్ట్ చేస్తారు. ఈవెన్ వీడియో తీసిమన్నా కూడా పాపం వాళ్ళకు వచ్చిన కాడికి వరకు అయినా సరే తీసి ఇస్తారు. సో అంత సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి నేను అంత వీడియో తీసుకుంటున్నాను.
ఇంట్లో పూజ అంతా హోమం అంతా అయిపోయిన తర్వాత నేను ఫుల్ వీడియో ఏమి అప్లోడ్ చేయట్లేదు, అక్కడక్కడ కొన్ని బిట్స్ అయితే తీస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ మా కులదైవం ఉంటారు కదా, సో ఇంటి దేవుడు మారమ్మ మారమ్మ సేవాలాల్ అనమాట. మా కులానికి మొత్తానికి ఎక్కడున్నా సరే, సో మా కులానికి మొత్తానికి సేవాలాల్ మారమ్మ వీళ్ళిద్దరే అనమాట మా ఇంటి దేవుడు, మా కులదైవము. సో ఇక్కడ టెంపుల్ ప్రతి ఒక్క ఊర్లో కూడా ఆ టెంపుల్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర ఆయన దర్శనం చేసుకొని అక్కడ ఒక మేకపోతునైతే ఇచ్చేసి మళ్ళీ అది తీసుకొని వచ్చేస్తారనమాట. సో అది ఫస్ట్ ఇంటి దే ఇంట్లో శాంతి చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటి దేవుడికి పూజ చేసుకొని, ఇంటి దేవుడి తర్వాత ఇంకా మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి సాంబ్రాణి వేసుకోవడం, ఇలాంటివన్నీ పెద్ద ప్రాసెస్ ఉంటుందండి, చాలా పెద్ద ప్రాసెస్. సో ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే దేవుడి దగ్గర మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వెళ్తామన్నమాట. అంత తొందరగా అయితే వెళ్ళమండి, because అక్కడ దేవుడి పర్మిషన్ కూడా రావాలన్నమాట. వచ్చేంత వరకు ఆ మేకలను అయితే కట్ చేయరు. సో ఇదంతా మా ఊరు ట్రెడిషన్ అండి. సో మా ఊరు ట్రెడిషన్ ఇలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా షేర్ చేస్తున్నాను అనమాట. గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఆల్రెడీ మనం ఇంటి దగ్గర లోపల శాంతి చేసి ఉంటాం కదా, ఆ మేకనైతే కట్ చేస్తాము. దేవుడి దగ్గర ఇచ్చిన మేకను కూడా కట్ చేసి ఇక్కడ ప్రసాదం ఫస్ట్ వండిన వంట ప్రసాదంగా తీసుకొని వెళ్తాము. వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి వస్తాము. అందుకే మా ఇంటి దేవుడు సేవాలాల్ సేవాలాల్ మహారాజ్ అండ్ మారమ్మ, అందుకు వాళ్ళకి ఇచ్చేసి వస్తామన్నమాట. సో మా ఇంటి దేవుడు. సో మా పెద్దవాళ్ళు అలా మాకు ట్రెడిషన్ నేర్పించారు కాబట్టి మేము అదే ఫాలో అయిపోతున్నాము. అండ్ ఇక్కడ చూసారా మా బుడ్డ పిల్లలు, మా తమ్ముడు పిల్లలు, మా అమ్మమ్మ, అమ్మ ఇక్కడ మేక పిల్లల్ని, మేక పిల్లలు కానీ కుక్క పిల్లలు కానీ కనిపిస్తే వాళ్ళు దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు, దానిని సతాయిస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా బాగా అన్ని ఫంక్షన్స్కి అయితే జల్సా చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. అండ్ వంట అయితే ఎంతవరకు వచ్చిందో చూసేద్దామా. ఫస్ట్ అయితే చాలా ఆకలేస్తుంది, వంట కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోతే బాగుండు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసారా ఆవిడ వేసుకున్న డ్రెస్ కానివ్వండి, బ్యాంగిల్స్, అది మా ఫస్ట్ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు వేసుకునే వాళ్ళు, అక్కడ వరకు స్టాప్ అయిపోయిందండి. ఇప్పుడు అలాంటి డ్రెస్సెస్ ఎక్కడా కనిపించట్లేదు, కనుమరుగైపోయాయి అనమాట. అండ్ ఇప్పుడు అందరూ శారీస్, చుడీదారు అండ్ ఇవే కదా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. మన ట్రెడిషన్ని ఎప్పుడు మర్చిపోకూడదు, అలాంటివి ఒకటి ఎప్పుడు మనం ఇంట్లో చేసి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ బగారా రైస్, సో ఎంతైనా సరే మనం ఎంత ఇంట్లో చేసినా ఇట్లా ఫంక్షన్లో చేసిన కర్రీస్ కానీ రైస్ కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి చోట తినడము. తినేది తక్కువే కానీ మనకు అదొక ఆతృత అనమాట, అందరితో కలిసి తింటాము, కొంచెం మంచిగా తింటాం కదా అని చెప్పేసి. సో ఇక్కడ ఎంత స్పైసీగా చేసినా ఎట్లా చేసినా సరే టేస్ట్ మటుకు అదిరిపోతుంది. అండ్ మన మనం చేసేదానికంటే ఇక్కడ వీళ్ళు చేస్తారు చూడండి. మా ఊర్లో అయితే వీళ్ళు చాలా ఫేమస్ అనమాట. మా తమ్ముడు వాళ్ళ పెళ్ళికి కూడా వీళ్ళే చేస్తున్నారు, మ్యారేజ్ అప్పుడు కూడా. వంట అయితే చాలా బాగా చేస్తారండి, ఎందుకంటే మ్యారేజ్ టైంలో మేము తినున్నాం కదా, సో మాకు తెలుసు అనమాట. మా ఊర్లో ఏ వంట అయినా సరే వీళ్ళే చేస్తారు. సో ఫైనల్లీ ఇంకా వంట అయిపోయిన తర్వాత అందరు ఆకలి మీద ఉన్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఊరందరికీ భోజనాలు పెడతామన్నమాట. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే కాబట్టి. So finally colour rice, mutton curry and పెరుగు పచ్చడి తినేసామన్నమాట. సో యా ఈరోజు అండి ఇదే వ్లాగ్. సో సింపుల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి ఇంకా ఫంక్షన్స్ వ్లాగ్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేయను, because ఇదే లాస్ట్ ఫంక్షన్ అనమాట. అండ్ ముహూర్తాలు కూడా లేవు కాబట్టి. సో రేపటి నుంచి మన డైలీ రొటీన్ వ్లాగ్ అయితే వచ్చేస్తుంది. హోప్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.